Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు నగరంలోని స్థానిక సంపత్ నగర్లో గల ఉర్దూ రెసిడెన్సియల్ జూనియర్ కళాశాలలో నిర్వహించిన చిల్డ్రన్స్ ఫెస్టివల్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్న కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు. ఈ నేపథ్యంలో కళాశాలలో నూతన కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించిన ఎంపీ, విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలను తిలకించిన ఎంపీ కెవి సుబ్బారెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ, రైతు కుటుంబానికి చెందిన తాను చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నానన్న ఎంపీ, ప్రతి ఒక్కరూ పట్టుదలతో చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించి, గత వైసీపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, కూటమి ప్రభుత్వం విద్యారంగం బలోపేతానికి కృషి చేస్తోందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పేర్కొన్నారు.
మన ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పిల్లలతో ఈ ఉత్సవం పెడితే వాళ్ళలో ఏమైనా ప్రతిభా పాటవాలుంటే బయటకు తీయండి. రేపటి భావితరాలకు పౌరులు ఎవరు? ఈనాటి పిల్లలే. ఈనాటి పిల్లలు రేపటి భారత భారతానికి గొప్ప పిల్లలు అని చెప్పేసి, అందులో భాగంగా మీలో ఉండేటువంటి ఏమేమి సృజనాత్మకతను వెలికి తీయండి అని చెప్పేసి ఈరోజు అందులో భాగంగా ఫెస్టివల్ అని పెట్టారు, అవునా కదా? అందులో భాగంగా మీరు ఇవాళ నేను చూశాను, పైన రకరకాల సోలార్ అని పెట్టారు. Yes, correct. ఇప్పుడు running burning issue, running issue మొత్తం టోటల్ సోలార్, అవునా కదా? అంత మొత్తం టోటల్ సోలార్ మీద డిపెండ్ అయింది ఇప్పుడు. అటువంటివన్నీ మీరు మీకు ఆ ఆలోచనలు ఇప్పటి నుంచి వస్తే మీరు బయటకు వస్తే కూడా సోలార్ అంటే ఏంది, విండ్ పవర్ అంటే ఏంది, హైడ్రోజన్ హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ అంటే ఏంటి, ఇవన్నీ మీకు అవగాహన ఉంటే రేపు భవిష్యత్తులో మీకు అన్నిటికీ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏమంటే, ఈ ఉర్దూ స్కూల్ పిల్లలతో కూర్చొని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. మీతో పాటు కూర్చుంటే ఇందాక కేవీ సుబ్బారెడ్డి సార్ గారు చాలా చక్కగా ఒక పీరియడ్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లెసన్ ఏ విధంగా చెప్తారో నీట్గా, అంటే ఉన్న వాస్తవం సార్, లెసన్ పిల్లలకి ఎంత చక్కగా ఎక్కడ స్టార్ట్ చేయాలా, ఎక్కడ ఎండ్ చేయాలా, ఆ విధంగా మిమ్మల్ని చెప్పిన విధానం చాలా సంతోషం సార్. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పిల్లలకి. ఎందుకంటే మనం ఒక లెక్చరర్గా ఉండి ఒక టీచింగ్ వ్యవస్థ నుంచి వచ్చాం కాబట్టి మనకి ఎటువంటి సమయం వచ్చినప్పుడు అంటే వేదిక మీద ఇద్దరు లెక్చరర్లు కూర్చుంటే అది వాళ్ళకి ఏమైనా సొంపుగా ఉంటుంది, ఇతరత్ర వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతాం. కానీ బేసికల్గా మీరు టీచర్, నేను టీచరే కాబట్టి మనకు ఎంతసేపు అయినా ఉంటాం ఇది. కాబట్టి సార్ చెప్పింది చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ మీరు తూచా తప్పకుండా పాటించాలి కూడా. సార్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక క్లాస్ చెప్పినప్పుడు సార్ చెప్పినటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా పాటించాలి, ఓకేనా? ఇంకా మూడో విషయం.